హాయ్ అండి, welcome to Masth Fashion Guru. Good morning అండి అందరికీ. సో టిర్కీ ఇమ్లీ brand మేడం, మీరు మింత్రా పేజ్ ఓపెన్ చేసుకొని చూసుకోండి, ఆ brand చూసుకోండి, అక్కడ ఎంతెంత ప్రైజెస్ ఉన్నాయి, ఈ డ్రెస్ కాస్ట్ ఎంత ఉంది అనేది మీరు అక్కడ చూసుకోవచ్చండి. Three piece set, top Anarkali వస్తుంది, ప్యాంటు అండ్ చున్నీ, నెట్ చున్నీ వస్తుందండి. ఎల్ బై ఫోర్ స్లీవ్స్, ఇదంతా వర్క్ చూడండి మేడం, దగ్గరకు రారా. సో ఇదంతా కూడా మనకి వర్క్ అయితే వస్తుందండి. ఇదిగోండి, ప్రతి దానికి మీకు ఇక్కడ brand లోగో ఉంటుంది, డ్రై క్లీన్ ఓన్లీ అని కూడా ఉంటుంది చూడండి. సో సైజులు వచ్చేటప్పటికి లాంగ్ షర్ట్ పెట్టేసుకో madam. Size S size, small small size, medium size, large, X L, double X L అండి. మొత్తం నాలుగు సైజులు, ఐదు సైజులు ఉన్నాయి. మీరు డ్రెస్ ఫోటో పెట్టి ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. స్మాల్ కావాలా, మీడియం కావాలా, లార్జ్ కావాలా, ఎక్సెల్ కావాలా, డబుల్ ఎక్సెల్ కావాలా అని మెన్షన్ చేయండి అండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. ఈ ప్రైస్ మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేల రూపాయల పైన కూడా ఉన్న డ్రెస్సులు ఇవన్నీ కూడా. మీరు మింత్రా పేజ్ ఓపెన్ చేసుకొని ఈ brand ఓపెన్ చేసుకోండి. ఈ డ్రెస్ కాస్ట్ కావాలంటే మీరు అక్కడ చూసుకోండి. మనం అమ్మేది మనకి మిక్స్ లాట్ కాబట్టి అండి, చాలా తక్కువ ప్రైస్కి ఈవెన్ నైంటీ నైన్ పర్సెంట్ ఆఫర్లో వచ్చింది మీకు ఇది. దాదాపుగా నాలుగు వేలు ఐదు వేల రూపాయలు ఉండే శారీస్ మేము పెట్టే ప్రైస్ చాలా affordable, just eight ninety nine, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎయిట్ నైంటీ నైన్కే ఈ డ్రెస్ అయితే ఇస్తున్నాం, విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నామండి. ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేయండి మేడం, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి, కావాలనుకుంటే బుక్ చేసుకోండి. తీసేయమ్మా మేడం. నెక్స్ట్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. పాప్లం స్టైల్ టాప్ అంటారు, చాలా బాగుంటుంది మేడం. ఇది కూడా స్మాల్ ఉంది, మీడియం ఉంది, లార్జ్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది, టూ ఎక్సెల్ ఉంది. నాకు ఇది చాలా బాగా నచ్చింది. చున్నీ చూడండి, ప్యూర్ ఆర్గాంజా అండి. ఈ కలర్ అయితే సూపర్గా ఉంది మేడం. ఇదిగోండి ప్యాంట్ కూడా మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. స్ట్రైట్ కట్ చాలా బాగుంది, విత్ లైనింగ్, విత్ చక్కగా నీట్గా లైనింగ్ లేదు దీనికి, వర్క్ వచ్చినట్టుంది. ఈ పైన వరకు లైనింగ్ ఉందండి. సో మంచిగా బాగుంది పీస్ అయితే మాత్రం. త్రీ పీస్ సెట్లు అన్ని కూడా బ్రాండెడ్ అండి. మీకు ఇంక ఈ brand అనేది మళ్ళీ దొరకదు. ఈ brand ఐటమ్స్ కూడా టిర్కీ ఇమ్లీ brand, just eight ninety nine. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంటుందండి. నేను ప్రతిదీ తీసుకున్నాను, అన్నీ వేర్ చేసుకొని మీకు వీడియో కూడా పెడతాను, కావాలంటే చూసుకోండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, స్మాల్ ఉంది, మీడియం ఉంది, లార్జ్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అన్నీ ఉన్నాయి. సూపర్ ఉంది మేడం పీస్ అయితే. ఇది మాత్రం అనార్కలి స్టైల్ వస్తుంది. టాప్, ప్యాంటు, చున్నీ ఎక్సలెంట్గా వచ్చింది. ఎయిట్ నైంటీ నైన్ మేడం. దాదాపు నాలుగైదు వేల రూపాయల పైనే ఉంది ఒక్కొక్క డ్రెస్ కాస్ట్. ఓకేనా? నెక్స్ట్ మేడం ఇది చూడండి, స్ట్రైట్ కట్ వస్తుంది. స్ట్రైట్ కట్ ఇదిగోండి, ఇక్కడ దాకా లైనింగ్ లైనింగ్ కూడా ఉంది. స్ట్రైట్ కట్ మొత్తం ఇదంతా చికెన్ కారీ థ్రెడ్ వర్క్ తోటి అకోబా వర్క్ అండి. స్మాల్ ఉంది, medium, large, X L, double X L నా ఐదు సైజులు ఉన్నాయి మేడం.
Small, medium, large, X L, double X L five sizes ఉన్నాయి. డ్రెస్ ఫోటో పెట్టండి, సైజ్ మెన్షన్ చేయండి. అది ఉన్నాయో లేవో చెప్తాను. అవైలబిలిటీ కనుక్కోండి, పేమెంట్ నెంబర్ తీసుకోండి, పే చేసేసేయండి మేడం. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఐటమ్ అండి. టిక్కీ ఇమిలి బ్రాండ్ దాదాపుగా ఐదు ఆరు వేలు పైనే ఉంటుందండి ఒక్కొక్క బ్రాండ్. అరే నేను మీ ప్రైస్ ట్యాగ్లు కూడా చూపించాలా? మీరు మింత్రా పేజ్ ఓపెన్ చేసుకొని చూసుకోండి. ఇదైతే సూపర్ నచ్చింది మేడం. త్రీ పీస్ సెట్ చాలా బాగుంది పీస్ అయితే మాత్రం ఒకసారి చూడండి. చున్నీ, ప్యాంటు, ఇది కూడా స్మాల్ ఉందండి, మీడియం ఉంది, లార్జ్, మూడు సైజులు ఉన్నాయి.
చెక్ చేసి ఇస్తా అయిపోయింది.
స్ట్రైట్ కట్ విత్ లైనింగ్ తో వస్తుంది. బాగుందండి ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంది.
మేడం మీ వెళ్తున్నారు.
చాలా రేర్ కలెక్షన్ కూడాను, కలెక్షన్ అయితే చాలా రేర్ అండి మేడం. నెక్స్ట్ పీస్ ఇది చూడండి. స్మాల్ ఉంది, మీడియం ఉంది, లార్జ్ ఉంది, అన్నీ ఉన్నాయి. త్రీ పీస్ సెట్ ఎంత బాగుందో చూడండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మేడం ఐటమ్. అసలు ప్యాంట్ విత్ లైనింగ్ వచ్చింది, అమేజింగ్ ఉంది విత్ లైనింగ్, చాలా బాగుందండి పీస్ అయితే. ఇది కూడా అంతే మేడం. ఇది small size, medium, large, double X L ఉంది, ఎక్స్ఎల్ లేదు. సూపర్ ఉంది డ్రెస్ అయితే మాత్రం అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు మేడం. నెక్స్ట్ పీస్ అండి, ఎంత బాగుందో చూడండి పీస్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది piece. Pure organza madam, three piece set, cut work చున్నీ. ఎంత నెక్స్ట్ లెవెల్ ఉందంటే నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం. స్మాల్ సైజ్ ఉంది, మీడియం సైజ్ ఉంది, లార్జ్ సైజ్ ఉందండి. కనిపిస్తున్నాయా సైజులు? ఓకేనా, చూసుకోండి మేడం ఎంత బాగుందో. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ లేదు, అసలు భలే ఉంది సెట్ అయితే మాత్రం ఎంత బాగుందో. స్మాల్, మీడియం, లార్జే ఉంది. నెక్స్ట్ ఇది కూడా అంతే, small size, medium size, large size, three piece set combo అండి. ఫుల్ వర్క్ అంతా బాగుందండి. మెటీరియల్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది ఐటమ్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను మేడం. నెక్స్ట్ దీనికి హ్యాండ్స్ లేవు, హై నెక్. మీకు డ్రెస్ కాస్ట్ కావాలంటే చూపిస్తా చూడండి, దగ్గరగా రారా. నాలుగు వేల కనిపిస్తుందా? కనిపిస్తుందా?
ఉమ్.
నాలుగు వేల నాలుగు వందల తొంభై ఏడు రూపాయలు చూడండి. ఇదిగోండి ప్రతి దానికి logo. Okay, high neck, high neck, three piece set, Anarkali, full black, hands లేవు. చున్నీతో హ్యాండ్స్ పెట్టించుకోండి, చున్నీతో హ్యాండ్స్ పెట్టించుకోండి. Small, medium, large, X L, double X L రెండు మొత్తం ఐదు సైజులు ఉన్నాయి. వచ్చిందారా? నచ్చితే వాట్సాప్ చేసేసేయండి. చాలా బాగుంటుందండి పీస్ అయితే, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, కాటన్ మేడం. ఇది ప్యూర్ కాటన్, మొత్తం వర్క్ అండి. బా సూపర్ ఉంది. ఇది కూడా అంతే, small, medium, large, X L, double X L, three pieces ఉన్నాయి. త్రీ ఫైవ్ సైజెస్ ఉన్నాయి. Three piece set, pure cotton, straight cut with lining.
ప్యూర్ కాటన్ అండి, బ్రాండెడ్ది, చాలా బాగుంది brand. టిర్కీ ఇమిలి brand madam, బాగా రెగ్యులర్గా మెన్షన్ చేస్తా. ప్యాంట్ దాని మీద అయ్యి మళ్ళీ అమ్మాయి వేరే దాంట్లో పెట్టుంది మేడం. నెక్స్ట్ పీస్ ఇది చూడండి, Co-ord set madam, only applique work, చీకు colour, co-ord set, small, medium, X L, double X L, large, మొత్తం ఫైవ్ సైజెస్ ఉన్నాయి. కార్డ్ సెట్, కార్డ్ సెట్స్ ఉన్నాయి, అనార్కలి స్టైల్స్ ఉన్నాయి, నైరా స్టైల్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా ఉంది నా దగ్గర కార్డ్ సెట్. ఇది స్మాల్ ఉంది, మీడియం ఉంది, డబల్ ఎక్స్ఎల్ ఉందండి. Co-ord set pure cotton, handloom, Hakoba, చాలా బాగుంది ఐటమ్. ఇవన్నీ సెట్ అవుతాయి మీకు small. Next madam large, X L, double X L అండి. భలే ఉంది ఐటమ్ అయితే, చాలా అంటే చాలా బాగుంది పీసు, సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం, ఎక్సలెంట్ ఉంది. అనార్కలి స్టైల్ ప్రతి పీసు తీసుకున్నా తెలుసా, పది మోడల్స్ ఉన్నాయి, పది డ్రెస్సులు ఉన్నాయి, అన్ని ఎక్సెల్ సైజ్ ఎవ్రీథింగ్ తీసుకున్నాను. వేసుకొని వీడియోలు పెడతా చూడండి. Next small, medium, large, X L, double X L అండి. ఇది నైరా స్టైల్ వస్తుంది. అసలు ఇది వర్క్ చాలా నచ్చింది, ఫ్యాబ్రిక్ అన్ని బ్రాండెడ్ ఐటమ్ కదా, చాలా బాగుందండి ఐటమ్ అయితే మాత్రం రెగ్యులర్ బాగుంటుంది. డ్రై క్లీన్ అండి, కుదిరితే ఓకే, లేకపోతే కుదరకపోతే మా ఖచ్చితంగా షాంపూ వాష్ చేసుకోండి. అక్కడ మీకు ఖచ్చితంగా ట్యాగ్ కూడా ఇచ్చాడు కాబట్టి నేను చెప్తున్నా. Last and final piece small, medium, large, X L, double X L, మొత్తం త్రీ సైజెస్ ఫైవ్ సైజెస్ ఉన్నాయి. చాలా బాగుంది, స్ట్రైట్ కట్ అండి, మంచి ఐటమ్ చూడండి, విత్ లైనింగ్ తోటి వస్తుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఎంత బాగుందో చూడండి ఐటమ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. Thank you so much. వీడియోకి లైక్ చేయండి మేడం, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Bye bye.